చూడండి, ఒక డాక్టరే కానివ్వండి, ఒక కలెక్టరే కానివ్వండి, ఒక సీఐ, ఒక కానిస్టేబుల్, ఏదైనా ఒక వృత్తిలో కానివ్వండి, ఏజ్తో సంబంధం ఏం లేదండి. ఆ వృత్తిని బట్టి వాళ్ళ గౌరవాన్ని ఇస్తారు. ఎంత పెద్దవాళ్ళైనా సరే మనకున్న హోదాను బట్టి లేచి నిలబడి మనకి నమస్కారం చేస్తారు. అది దేని వల్ల వస్తుంది? మన చదువు వల్ల. మరి ఎంత గొప్పోళ్ళైనా, ఎంత పెద్దోళ్ళైనా మనల్ని గౌరవించాలి అంటే, మన స్థానాన్ని గౌరవించాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని గౌరవించాలి అంటే మన చదువు మన చేతిలోనే ఉంది. ఆ ఒక్క ఆయుధాన్ని మనం ఉపయోగించుకుంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను గౌరవిస్తారు, నిన్ను సంస్కరిస్తారు, నీకు సన్మానాలు కూడా చేస్తారు. చదువు అనేది నువ్వు నేర్చుకొని దాన్ని కనుక కరెక్ట్ టైంలో నువ్వు కరెక్ట్గా వెళ్తే అది నిన్ను ఒక హీరోని చేస్తుంది. ఏజ్తో సంబంధం లేదు. అదే చదువు పక్కకు పెట్టి నువ్వు ఇదే జీవితం అనుకుని ఇదే ఎంజాయ్ అని చెప్పేసి ఇదే అని చెప్పేసి నువ్వు తిరిగితే నిన్ను జీరో చేస్తుంది. నీకు ఉన్న ఉద్యోగాన్ని బట్టి నీ స్థానాన్ని మార్చే చదువు నీకు గొప్ప, లేదా ఇప్పుడు ఉన్న ఎంజాయ్ అనేది చూసుకుంటావు నువ్వు. కొంచెం కష్టపడితే నీ గౌరవం, నీకిచ్చే సంస్కారం, నీకిచ్చే విలువ అనేది చాలా చేంజ్ అవుతుంది. ఒక చదువు వల్ల నువ్వు ఏ ఎంత చిన్న అబ్బాయివైనా దాన్ని ఎవరు చూడరు. నీకున్న చదువుతో.